కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలంలోని చుక్కాపురం లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పూజారులు వేల్పూరి నరసింహస్వాములు మాట్లాడుతూ స్వామివారి మహిమలు ఎంతో ఇది చాలా మహిమగల పురాతనమైన గుడి ఇక్కడికి సంతానం కొరకు స్వామివారి వాళ్ళు బండపై వాళ్ళు పడితే తప్పకుండా సంతానం కలుగుతుంది అదే కాకుండా అనారోగ్యంతో బాధపడేవారు కోరికలు నెరవేరని వారు అందరూ ఇక్కడ ఎంతో ఘనంగా పండుగలు జరుపుకుంటారని ఈ స్వామివారి మహిమలు అంత ఇంత కాదని ఈ ఆలయం దినదిన అభివృద్ధి అవుతుందని ఆలయ చైర్మన్ శనిగరం కమలాకర్ రెడ్డి మరియు ఈవో శ్రీధర్ రావు ఆధ్వర్యంలో జరుగుతుందని ఈ యొక్క ఆలయం అభివృద్ధి కోసం ధన రూపేణా వస్తు రూపేణా విరాళాలు ఎప్పుడైనా చెల్లించవచ్చని ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులందరూ మరియు భక్తులు పాల్గొనడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ. వేల్పూరి నరసింహాచార్యులు అర్చకుడిని. మన కామారెడ్డి జిల్లాలో మాచారెడ్డి మండలం నందు చుక్కాపూర్ గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు, వచ్చారు. అలాగే ఈరోజు పుట్టు వెంట్రుకలు, ఓడిబియ్యాలు, మీసాలు, నామాలు అటువంటివి తెచ్చి స్వామివారికి సమర్పించారు. అలాగే ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఇక్కడ మన దగ్గర స్వామివారికి కుడివైపున ఉండేటువంటి బావి దగ్గర స్నానం చేసి ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసినట్టయితే వారికి ఆరోగ్యం కుదుట పడుతుంది. అలాగే మనకు వల్లుబండ స్వామివారికి కుడివైపున వల్లుబండ అనేది ఉంది. వారికి ఎవరికైతే సంతానం కలగనిచో వారు వచ్చి నిష్ఠతోటి వల్లుబండ పడితే వారి వల్లుబండ మీద చేతులు పెట్టి అవి తిరుగుతాయి. తిరిగిన వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది. అలాగే మనకు ఈ మూడాలు ఉన్నాయి అయినా సరే భక్తులు మనోభిష్టాలు వాళ్ళు కోరిన కోరికలు తీరినంత వారు పండుగ చేయడానికి ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు వచ్చారు. అలాగే ఈ ఆలయము దినదిన అభివృద్ధి చెందుతుంది. అలాగే చైర్మన్ గారు శనిగరం కమలాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే ఈవో గారు అయినటువంటి శ్రీధర్ రావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ దినదిన అభివృద్ధి చెందుతుంది. కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి వస్తురూపేణ ధనరూపేణ స్వామివారికి ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని కోరుచున్నాము.